Mammamma Garden స్వాగతం అండి. ఈ చెట్టు పేరు గాజు పూల తీగ చెట్టు. ఒక్కొక్క ఏరియాలో అడవి జాంకాయలు అంటారంట, గాజు పూల తీగ చెట్టు అంటారు. ఈ చెట్టు కాయలు బ్రెయిన్కి చాలా మంచిదండి. ఇదిగోండి కాయలు ఇట్లా ఉంటాయి, పచ్చి పండు కాయలు అయితే ఇదిగో ఇట్లా ఉంటాయి. ఇట్లా పండినాక ఈ కాయలు కడిగి ఇదిగోండి విత్తనాలు. ఈ విత్తనాలు పుల్ల పుల్లగా బాగుంటాయి. ఈ విత్తనాల్లో సి విటమిన్ ఉంటుంది, బ్రెయిన్కి మంచిది చాలా. మీరు కూడా పెట్టుకోవచ్చండి. చాలా మంచిదండి. ఈ విత్తనాల్లో సి విటమిన్ ఉంటుంది, బ్రెయిన్కి మంచిది. మీరు కూడా పెట్టుకోండి. నేను ఇక్కడ మా కోళ్ళ దొడ్డి అండి ఇది, ఈ దడికి బాకిచ్చాను. బాయ్ అండి.